नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇదివరకే పోయిన, ఒక్క నిమిషం. మున్సిపల్కి సంబంధించిన కార్మికుల వివరాలతో కూడినటువంటి లెటర్లు ఇచ్చిన, ఎందుకంటే మన దగ్గర డీటెయిల్స్ లేవు, మీ దగ్గర ఉన్నాయి కావచ్చు. కానీ నిన్న కూడా అడిగిన పేపర్ రూపకంగా మన మున్సిపల్లో ఎంతమంది పని చేస్తారు, లాస్ట్ జీతం ఎవరెవరు తీసుకున్నారు, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, జీతం వాళ్ళందరికీ తీసుకుంటే మన దగ్గర కూడా నంబర్లు ఉంటాయి. కార్యక్రమానికి రావాలన్నా కూడా మన సభ్యత్వం కావచ్చు, యూనిటీ కావచ్చు ఉండాలంటే వాళ్ళందరినీ ఫాలో అప్ చేయాలి, ఒకటేసారి రారు కాబట్టి. ఆ రకంగా మీ అందరు కూడా బాగా చేసుకోవాలి. మేము కూడా యూనియన్గా వాళ్ళందరితో మాట్లాడతాము, మాట్లాడి రప్పించే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే కమిటీ నిర్మాణం ఉంటేనే ఏదైనా ఉంటుంది. మన నిర్మాణం సరిగా లేనప్పుడు ఏది కూడా సక్సెస్ కాదు కాబట్టి ఆ రకంగా ఇప్పుడు మీటింగ్లో చర్చించుకొని అవన్నీ ముందుకు తీసుకెళ్లే విధంగా రాబోయే రోజుల్లో అందరినీ కలిపి ఐక్యం చేసే విధంగా చేద్దాము. డీటెయిల్స్ కూడా తీసుకుంటున్నాం మున్సిపల్ నుంచి. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు అందించాలని, వీరికి ప్రమాద బీమా సౌకర్యము, హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని చెప్పి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మరి పట్టణాలను పరిశుభ్రంగా ఉంచడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. మరి ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 10 నెలల నుంచి కూడా కార్మికుల సమస్యలను పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మున్సిపల్ కార్మికులందరినీ, అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి, కనీస వేతనం అమలు చేయాలి, మరి ప్రమాద బీమా సౌకర్యం అందించి స్థానికంగా ఉన్నటువంటి PRC, PF, ESI, అదేవిధంగా రక్షణ సదుపాయాలు, మౌలిక పనిముట్లు అందించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి అక్టోబర్ 8వ తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా స్థానిక సమస్యలపైన ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం అందించాము. వెంటనే కలెక్టర్ గారు సిరిసిల్ల, వేములవాడ మున్సిపల్ కమిషనర్లతో చర్చలు జరిపించి సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరడం జరుగుతూ ఉంది. మరి వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారు కూడా బాధ్యత తీసుకొని మరి కార్మికుల సమస్యలు పరిష్కరించే విధంగా చొరవ తీసుకొని పరిష్కరించాలని, ఈ మున్సిపల్ శాఖకు ముఖ్యమంత్రి గారే ప్రధాన బాధ్యతగా ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మున్సిపల్ కార్మికుల సమస్య మీద వెంటనే పర్మనెంట్ చేసి కనీస వేతనం అందించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మేము పెద్ద ఎత్తున ఉద్యమాలను చేపడతాము. అవసరమైతే నిరవధిక సమ్మె కూడా చేపడతామని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.